Bhatti Vikramarka గారైనా ఈ కాంగ్రెస్లో ఉన్న పెద్దలైనా రాజీవ్ గాంధీ సివిల్ సభాయస్తమని దాన్ని ప్రిలిమ్స్లో క్వాలిఫై అయిన వాళ్ళకు మెయిన్స్ ఎగ్జామ్కి పోయేటోళ్ళకు ఒక లక్ష రూపాయలు ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ ఇంటర్వ్యూకి వెళ్ళే వాళ్ళకు ఒక లక్ష రూపాయలు ఇస్తున్నాం అంటున్నారు. అసలు ఈ కాంగ్రెస్ వాళ్ళు నిజంగా ఈ బీద వర్గాల నుంచి ఆర్థికంగా వెనుకబాటుతనాన్ని అనుభవిస్తున్నటువంటి వాళ్ళను ఒక ఐఏఎస్ ఆఫీసర్లుగా చేయాలనేటటువంటి ఒక చిత్తశుద్ధి ఉందా అనేటటువంటిది ఇక్కడ ప్రశ్న. అయితే ఈ కాంగ్రెస్ వాళ్ళు నిజంగా ఏదైతే చెప్పుకుంటున్నారో ప్రైవేట్ సెక్టార్ని కాపాడుకుంటాం అనే బీజేపీ నినాదం ఉందో దానిని మేము తుంగలో దొక్కేసి మేము ప్రభుత్వ సెక్టార్లను అన్నిటిని కాపాడుకుంటాము అనేటటువంటిది వీళ్ళు చెప్తారు. బీజేపీ అంటేనే ప్రైవేట్ సెక్టార్ని ఎంకరేజ్ చేసేది అంటున్నారు. కానీ మేము ఇక్కడ బీజేపీకి ఒత్తాసో brs కి ఒత్తాసో కాదు. వాస్తవానికి మీకు అధికారంలో ఉండి అధికారం వచ్చి మీరు ప్రభుత్వ రంగ సంస్థలను తెలంగాణలో ఏం చేస్తారు అనేది ప్రశ్న. అసలు ఈ సివిల్స్కు తెలుగు రాష్ట్రాలలో బీజం పోసింది ఎవరయ్యా అంటే కోచింగ్కు. అసలు ఈ బీద వర్గాలకు కోచింగ్ ఇవ్వాలి, వాళ్ళను ఐఏఎస్ ఆఫీసర్లను చేయాలనేటటువంటిది ఒక తృష్ణ, ఒక ఆకాంక్ష ఉన్నటువంటి వ్యక్తి ఎస్ఆర్ శంకరన్ గారు. వారు ఆ రోజు ఏపీ స్టడీ సర్కిల్ అని లోయర్ ట్యాంక్ బండ్లో కా ప్రవేశపెట్టడం జరిగింది. దాన్ని అక్కడ ప్రారంభించి అప్పుడు ఉన్నటువంటి అధికారులతోటి ముఖ్యమంత్రులతోటి మాట్లాడి చేసి టూ థౌజండ్ ఫైవ్ సిక్స్ వరకు కూడా మంచి ర్యాంకులు తీసుకొచ్చారు. టూ థౌజండ్ త్రీ ఫోర్ ఆ ఫైవ్ మధ్యలో కంప్లీట్గా ఫైవ్ వరకు ఫైవ్ టు సిక్స్ ఆ మధ్యలో కంప్లీట్గా అది బంజారా హిల్స్కి పోయింది. ఇక అప్పుడే తర్వాత కొంతకాలంగా కాంగ్రెస్లో దాన్ని పట్టించుకోకపోవడం, అది ఇది తెలంగాణ ఉద్యమం రావడం, ఇదంతా. ఈ ఏపీ స్టడీ సర్కిల్ నుంచి ఎంతమంది ఐఏఎస్లు అంటే అసలు తెలంగాణ నుంచి రెండు రాష్ట్రాల నుంచి వెళ్ళేటటువంటి వాళ్ళు మొత్తం ఏపీ స్టడీ సర్కిల్ ప్రోడక్ట్సే. అసలు ఏపీ స్టడీ సర్కిల్ ఐఏఎస్ ఆఫీసర్లను తయారు చేయడమే కాదు, మంచి ఉన్నతమైనటువంటి కోచింగ్ ఇచ్చేటటువంటి ఒక సమాజం పట్ల మంచి అవగాహన ఉన్నటువంటి కోచింగ్ ఇచ్చేటటువంటి వాళ్ళని కూడా తయారు చేసింది. అందులో భాగంగానే ఇప్పుడు ఉన్నటువంటి ఆర్సీ రెడ్డి వచ్చిర్రు, అందులో భాగంగానే సీనే గారు వచ్చిర్రు, ఇప్పుడు ఢిల్లీలో ఉన్నటువంటి శ్రీరామ్ గారు వచ్చిర్రు, డిబి రవి గారు పబ్లిక్ అడ్మినిస్ట్రేషను, తెలుగు సర్వమంగళ గౌరి గారు, ఇలా మంచి మంచి వాళ్ళు వచ్చిర్రు. వీళ్ళందరూ కూడా మంచి కోచింగ్ తోటి విద్యార్థులను తయారు చేసినటువంటి వాళ్ళు. అలాంటి సంస్థ ఈరోజు నిర్వీర్యమైపోయి అందులో గత దశాబ్దాల నుంచి ఒక దశాబ్ద కాలంగా సర్వీసులు రాకుండా ఉంటే దానిని బలోపేతం చేయాల్సింది పోయి వచ్చిన వాళ్లకు మేము చెక్కులు ఇచ్చి ఇంతమంది ఐఏఎస్లను తయారు చేసినామని ఇవాళ ఏదైతే గ్రూప్ వన్ గ్రూప్ టూలో కానీ ఉద్యోగాలు ఇచ్చిన దాంట్లో brs వాళ్ళు ఇచ్చినటువంటి నోటిఫికేషన్లకు ఇచ్చి మేము ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పుకుంటారో, మందికి పుట్టిన బిడ్డ నా బిడ్డ అని చెప్పుకుంటున్నారో, సివిల్స్లో కూడా అదే తయా అదే విధంగా ప్రవర్తిస్తున్నారు. ఇంతమందిని ఒకే సంవత్సరంలో ఇంతమంది ఐఏఎస్ ఆఫీసర్లను తయారు చేసినాము కాంగ్రెస్ వాళ్ళము అని చెప్పుకోవడానికి చేసేటటువంటిది. నేను ఇక్కడ నిర్మోహమాటంగా అడుగుతున్నా, క్యాస్ట్ అని అడ పెట్ట చెప్పకూడదు కానీ ఒక మానవత్వంతో అనాలి కానీ ఇక తప్పదు. మరి భట్టి గారు మీరు ఒక ఎస్సీగా ఉన్నారు, ఎస్సీ కాన్స్టిట్యూంట్ నుంచే వచ్చిర్రు, మీరు కూడా సివిల్స్ రాసినటువంటి వాళ్ళు హెచ్సియు నుంచి. అక్కడ తర్వాతనే నీకు ఎస్సీగా నీకు సూర్యాపేటలో టికెట్ ఇవ్వాలనుకున్నారు, దాని తర్వాత నువ్వు మధిరకి వెళ్ళిపోయినావు. మరి నీకు బుద్ధి ఏమన్నా ఉందా అని అడుగుతున్నా. ఎందుకంటే నువ్వు ఇక్కడ రావుస్ ఇన్స్టిట్యూట్కి వచ్చేసి ఫ్లెక్సీలు మొత్తం పెట్టించుకొని నువ్వు ఎందుకు ఒక ప్రైవేట్ ఇన్స్టిట్యూట్ని ఎంకరేజ్ చేసినావు? ఎందుకు ఎంకరేజ్ చేసినావు? అసలు మీరు ఆ కోచింగ్ ఏ ఇప్పుడున్న తెలంగాణ స్టడీ సర్కిల్ను బంజారా హిల్స్లో ఉన్నదాన్ని ఎందుకు బలోపేతం చేయడం లేదు? నువ్వు మీరు ఎందుకు మంచి మంచి ఫ్యాకల్టీలను తీసుకొచ్చి దాన్ని చేసి నువ్వు ఎందుకు ప్రైవేట్ ఇన్స్టిట్యూట్లను కట్టడి చేయలేకపోతున్నావు? ఈరోజు తెలంగాణ వచ్చినాక ఇవాళ కొత్త కొత్త వాళ్ళందరూ బిల్డింగులు కట్టుకున్నారు. ఇంత చెప్తున్నా ఓ ఎథిక్స్ చెప్పేటటువంటి బాలలత గారు మార్కెట్ చేస్తుందో తెలుసు, ఆమెను అనలేం మనం. ఎందుకంటే ఒక మహిళ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అని చెప్పుకుంటుంది. ఆమె దాంట్లో జాయిన్ అయిన వాళ్ళు తీసుకోవచ్చు, ఇంకో ఇంకొక దాంట్లో జాయిన్ అవుతారు. ఆమెకు ఒక కొత్త బిల్డింగ్ వచ్చింది. ఇలా లా ఎక్సలెన్స్ రాంబాబు వచ్చి ఒక బిల్డింగ్ కట్టుకున్నారు, ఆర్సీ రెడ్డి ఒక కొత్త బిల్డింగ్ తెచ్చుకున్నారు. ఇవాళ ఒక్కొక్కరు షైన్ అయిన ఒక ఇన్స్టిట్యూట్ ఒక బిల్డింగ్ కట్టుకున్నారు. ఇవాళ ఎవరికి బిల్డింగులు రావట్లేవు? ఇవాళ అందరూ బడాగా సంపాదించుకొని బిల్డింగ్లే. నిన్నగాక మొన్న వచ్చిన విష్ణు కట్టుకున్నాడు. ఏమన్నా మా సొంత ఆర్జితాలు కష్టార్జితాలు మేము కొట్లాడుతూ మేము చేస్తున్నాం, మేము ఎవరిని అడగట్లేము, ఇది పాపమా పుణ్యమా అని అంటారు. ఇట్లా ఇన్స్టిట్యూట్లు ఇక్కడ ఉన్న తెలంగాణలో ఉన్న ఇన్స్టిట్యూట్లు ఈ విధంగా ఆర్థికంగా ఓ కోట్లకు పడగలెత్తుతుంటే వాళ్ళ వ్యాపారాలు చేసుకొని వాళ్ళ వ్యాపార వ్యాపారం ఎప్పుడు ఆగుద్ది? ఆయన కాడికి కస్టమర్ పోనప్పుడు ఆగుద్ది. వాని కాడికి కస్టమర్ పోకుండా చేయాల్సిన బాధ్యత ఎవరిది? మీది కాదా? మీరు ఎందుకు ప్రతి నియోజకవర్గంలో ఎందుకు ఇంతవరకు మీరు చేయలేదు? కోచింగ్ సెంటర్లను ఎందుకు ఓపెన్ చేయలేదు? గవర్నమెంట్ కోచింగ్ సెంటర్లను మీరు అన్నారుగా, నీతోటి నేను చర్చకు కూర్చున్నప్పుడు భట్టి గారు, ఇప్పుడు సివిల్స్ అభయహస్తం ఇస్తున్నాం, మీకు రెండు మూడు నెలల్లో మీకు ఖచ్చితంగా జిల్లా లెవెల్లో మేము కోచింగ్ సెంటర్లను ఓపెన్ చేస్తామన్నావు కదా, ఏది ఎక్కడున్నది మీ కోచింగ్ సెంటర్లు? ఇన్స్టిట్యూట్లను అన్నింటినీ ప్రైవేట్ ఇన్స్టిట్యూట్లను ఎంకరేజ్ చేసుకుంటా, వాళ్ళకి అవార్డులు ఇచ్చుకుంటా, వాళ్ళతోటి ఓ సత్కారాలు చేయించుకుంటా. మొన్న శ్రీధర్ బాబు గారు కూడా వాళ్ళ నియోజకవర్గంలో వాళ్ళకి కావాలంటే బాలలత మేడం కాడికి ఇక్కడున్న అబ్బాయితో ఒక రికమెండేషన్, నేను చెప్తున్నా పో అక్కడ మీ అబ్బాయిని చేంజ్. అసలు మీకు బుద్ధి సిగ్గు లజ్జ మానం ఉందా అని అడుగుతున్నాం. ఎందుకంటే కింది వర్గాల వాళ్ళు పాపం బాధపడుతున్నప్పుడు ఆ పిల్లలు ఏదో ఒక రకంగా ఎదగాలన్నప్పుడు civils group one group two ద్వారానే అనుకుంటున్నప్పుడు వాళ్ళని మీరు ఎందుకు మంచి ఇన్స్టిట్యూట్లకు తయారు చేయట్లేదు?
కాబట్టి ఇది నిజంగా మందికి పుట్టినటువంటి బిడ్డలు మా బిడ్డలు అని చెప్పుకునేటటువంటి కార్యక్రమే కాంగ్రెస్ చేసేది. ఇప్పటికైనా బుద్ధి జ్ఞానం తెచ్చుకొని గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్లను మీరు ఖచ్చితంగా బలోపేతం చేస్తారని, ఆ ఇన్స్టిట్యూట్లను మీరు మంచిగా చేయాలని కోరుకుంటున్నాం. ఇది ముమ్మాటికి తప్పే. మీరు చేసుకునేటటువంటి మార్కెట్ను ఏ సమాజం హర్షించదు. మరి రియాజ్ గారు, ఇక్కడ మీకు డైరెక్ట్ ఒక ప్రశ్న అడుగుతున్నా నేను. మీరు లేస్తే అంటారు కదా, కాంగ్రెస్ అనేటటువంటిది ప్రైవే ప్రైవేట్ సెక్టార్ను అసలు ఎంకరేజ్ చేయదు, ప్రభుత్వ సెక్టార్లను ఎంకరేజ్ చేస్తుంది అంటున్నారు. మరి నువ్వు కూడా ఇన్స్టిట్యూట్ బంద్ చేసుకో, నీ దుకాణం బంద్ చేసుకో. ఆడ దుకాణం పెట్టుకొని పెద్ద ఏదో నేను ఒక చేస్తున్నాను చెప్తున్నావు, ఇవన్నీ వద్దు. ఫస్ట్ నువ్వు ఇన్స్టిట్యూట్ను బంద్ చేసి గవర్నమెంట్లో ఉన్నటువంటి ఇన్స్టిట్యూషన్సే బాగుపడాలి, వాటిని మెరుగుపరచాలనేటటువంటి ఒక ఉద్యమం తీసుకోరి. ఎవ్వరికీ అసలు వీళ్ళందరూ కూడా అసలు గింత చిత్తశుద్ధి లేనటువంటి వాళ్ళు. ఓ ఏదో నైతిక ఎక్కి ఎక్కి మాట్లాడుతూ ఉంటారు వేదికల కాడికి పోయి. నిన్నగాక మొన్న పోయి ఆయన మన వే వీక్షణ వేణుగోపాల్ సార్ దాని మీద కొంత జరిగినప్పుడు ప్రెస్ మీట్లో పోయి చెప్తారు, వీళ్ళందరూ ప్రజాస్వామ్యాన్ని అన్నిటిని కాపాడుతున్నామని అన్నీ చెప్పుకునేటటువంటి వాళ్ళే తప్పైతే ఇలాంటి రియాజ్ లాంటి వాళ్ళు ఏం చేసేది ఏం లేదు. ఎందుకు అడుగుతున్నావు అంటే నువ్వే కదా ఇక్కడ ఇన్స్టిట్యూట్ ఉన్నది, నీ కాంగ్రెస్ వాళ్ళకి చెప్పు, వీళ్ళకి బుద్ధి చెప్పిరి. గ్రూప్ వన్ గ్రూప్ టూ వాళ్ళు నాశనం చేస్తూ మళ్ళీ సివిల్స్ వాళ్ళకి వచ్చినాయి నా వాళ్ళు వచ్చినాయి అని చెప్పుకోవడానికి వీళ్ళు చేస్తున్నటువంటి ఒక నాటకం, బూటకం.